హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో క్రిస్మస్ ధమాకా సేల్ అయితే నడుస్తుందండి. ఫ్యాషన్ డెనిమ్ Expo అనమాట. ఇదేంటంటే branded shirts buy one get nine, అలాగే jeans buy one get five, అలాగే kurtis buy one get three ఆఫర్స్లో అయితే ఇస్తున్నారండి. ఇది కర కరెక్ట్గా అడ్రస్ వచ్చేసి మనకి ఫ్యాషన్ డెనిమ్ Expo అని చెప్పి కృష్ణా డిస్టిక్ అండి. Rice Millers Association hall, function hall పక్కనే ఉంటుంది. శైలజ థియేటర్, గాంధీనగర్, విజయవాడ అంటారండి ఇక్కడ. సో ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో అయితే పెట్టారనమాట. అసలు లోపల కలెక్షన్ ఎలా ఉన్నాయి, ఆఫర్స్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఒక్కొక్కళ్ళు బండిల్స్ బండిల్స్ అయితే మేము వెళ్ళేసరికి ఇలాగ పర్చేజ్ అయితే చేసుకున్నారండి. మామూలుగా లేదు, అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు చెమటలు అయితే పట్టేసే ఒక్కొక్కరికి అలాగ ఉన్నారనమాట. సో మీకు కూడా చూపిస్తాను, లోపలంతా ఒకసారి చూసేద్దాము. అన్ని డీటెయిల్స్ కూడా చెప్పేస్తానండి. డెఫినెట్గా వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి తప్పకుండా విజిట్ చేయండి. మీరు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయేటట్టున్నాయి. చూడండి ఒకసారి క్రౌడ్ అయితే చూపిస్తాను మీకు. ఇది బిల్లింగ్ కౌంటర్ అనమాట. ఇక్కడే ఇంతమంది ఉన్నారు. సో ఇదంతా కూడా ఇలాగా మనకి సైజెస్ వైజ్ అయితే పెట్టారనమాట. బై వన్ అంటే buy one shirt get nine అని, అంటే కాస్ట్ వచ్చి డబల్ ఫోర్ డబల్ నైన్ ఉందండి. అదే మనకి ఫస్ట్ ఉమెన్స్ అయితే చూపిస్తానండి. ఉమెన్స్ కుర్తీస్ అనమాట. ఇవి థౌజండ్కి అంటే త్రిబుల్ నైన్కి ఫోర్ పీసెస్ వస్తాయన్నమాట. సో జీన్స్ వచ్చి మనకి త్రీ ఫోర్ డబల్ నైన్ అండి. అండ్ కాటన్ ట్రౌజర్స్ వచ్చి త్రీ ఫోర్ డబల్ నైన్ అనమాట. Pure cotton double bedsheets eight into eight thousand అనమాట. అండ్ లెగ్గిన్స్ అయితే హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తున్నాయండి ఈచ్ లెగ్గిన్. ఇప్పుడు నేను చూపించే టాప్స్ అన్నీ కూడా మీకు థౌజండ్కి ఫోర్ వస్తున్నాయండి. అలాగా డిఫరెంట్ మోడల్స్ మీకు కొన్ని మోడల్స్ అయితే నేను చూపిస్తాను. కౌంటర్ కౌంటర్కి నేను కొన్ని డిజైన్స్ అయితే మీకు చూపిస్తాను. జస్ట్ మీకు కలెక్షన్ ఎలా ఉందా ఏంటా అనేది మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఈ ఆఫర్స్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ డెఫినెట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఫ్రీ ఎంట్రీ అండి, టికెట్ అయితే ఏం లేదన్నమాట. సో అడ్రస్ అంతా డిస్క్రిప్షన్లో పెడతాను, ఆల్రెడీ చెప్పాను కదా. చూడండి సైజెస్ వైజ్ అయితే ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. ఇవి వచ్చి లెగ్గిన్స్ అండి, only ninety nine rupees only. And sizes small, medium, X L, double X L ఈ ఫోర్ సైజెస్ అయితే నేను చూశానండి. అన్నీ కూడా కొంచెం క్లమ్జీ అయిపోయినాయి అనమాట. మేము వెళ్ళేసరికి చెప్పాను కదా, బిల్లింగ్ కౌంటరే మీకు అంతమంది చూపించానంటే ఆల్రెడీ ఇదంతా కూడా గజిబిజీ అయిపోయాయి స్టాల్స్ అన్నీ కూడా. సో ఇవి వచ్చి డబల్ ఎక్స్ఎల్ టాప్స్ అనమాట నేను చూపించేయి. ఇవన్నీ కూడా మీకు ఈ చున్నీలు కూడా, దుపటాస్ కూడా ఉన్నాయి. కాకపోతే వాటి మీద ప్రైజెస్ అయితే లేవు. అండ్ వీటి మీద ప్రైజెస్ ఉన్నాయి, బట్ అవి మీకు చూపించడానికి అయితే కుదరలేదు నాకు. ఫస్ట్ ఒకసారి ఎట్లా ఉన్నారో లోపల అంతా కూడా చూపిస్తున్నాను. సో ఇప్పుడు లేడీస్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత మీకు జెంట్స్ అలాగే మీకు బెడ్షీట్స్ అన్నీ కూడా చూపించేస్తాను ఈ వీడియోలో. సో ఇవి వచ్చి మనకి లేడీస్ టాప్స్ అండి. ఎక్సెల్, ఎస్, డబల్ ఎక్సెల్ అలాగా మనకి ఇలా పెట్టి ఉన్నాయన్నమాట. సో అంతా క్లమ్జీ అయిపోయినాయి కాబట్టి మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను. సో అసలు మాకు వీడియో తీయటమే చాలా కష్టం అయిపోయిందండి. అంత ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. అందులో కూడా చెమటలు బాగా పడుతున్నాయి. ఇది ఏసీ కాదనుకుంటా, మేబీ ఏసీ పని చేయట్లేదేమో కానీ అసలు అసలు చెమటలు బాగా పడుతున్నాయండి. ఇక్కడ చూసారా ఎంత రష్గా ఉందో. సో ఇప్పుడు వచ్చి మనం లేడీస్ చూసేసాం కదా. ఇది వచ్చి మనకి buy one get nine shirts అండి. ఈ షర్ట్స్ అన్నీ కూడా మీకు ఒకసారి బ్రాండెడ్ అన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. యాక్చువల్ ప్రైస్ మనకి ఒక్కొక్క షర్ట్ మీదే డబల్ ఫోర్ డబల్ నైన్ ఉన్నాయండి. కానీ వీడు ఒకటి కొంటే నైన్ ఇస్తాడంట. సో అందుకేనే అనుకుంటే ఈ క్రౌడ్ మామూలుగా లేదు అసలు క్రౌడ్ అయితే. మీకు medium, small, large, X L, double X L అలాగా సైజెస్ అయితే ఉన్నాయి మనకి కౌంటర్స్. సో అక్కడ చూసుకొని మనం ఏ టైప్ కావాలా ఏంటా అనేది, ప్లెయిన్ కావాలా ఇలా చెక్స్ కావాలా అలాగా చూసుకొని తీసుకోవాలన్నమాట. సో దీని మీద ప్రైస్ ఎంత ఉందా ఏంటా అనేది చూసేద్దాము. సో ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా, ఒక్కొక్క షర్ట్ మీదే మనకి డబల్ ఫోర్ డబల్ నైన్ ఉందని. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెడీ అయిందనమాట ఈ షర్టు. సో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవి కూడా ఉన్నాయి మనకి. అండ్ ఈ కలర్ చాలా కలర్స్ ప్లెయిన్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ఎట్లాగా లైన్స్ వచ్చి ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఇది వచ్చి టూ ఫోర్ డబల్ నైన్ అనమాట. సో దాని మీద ఎంత రేట్ ఉన్నా సరే మనకి ఫోరు కలిపి అంటే వన్ షర్ట్ తీసుకుంటే నైన్ వస్తాయి అన్నమాట డబల్ ఫోర్ డబల్ నైన్కి. సో ఇవి వచ్చి ట్రౌజర్స్ అండి. త్రీ ఫోర్ డబల్ నైన్కే మనకి ఫైవ్ వచ్చేస్తాయి అన్నమాట ఒకటి కొంటే. అలాగే జీన్స్ కూడా అంతేనండి, ఒకటి కొంటే ఫైవ్ వస్తాయి అన్నమాట. సో అది కూడా త్రీ ఫోర్ డబల్ నైన్కే. మీకు ఉమెన్ టాప్స్ చూపించ చెప్పాను కదా మీకు ఆల్రెడీ రేటు ఫోర్ ఫోర్ తీసుకుంటే త్రిబుల్ నైన్ అనమాట. And pure cotton dupatta eight bedsheets eight into eight అయితే థౌజండ్ వస్తున్నాయండి ఫోర్ పీసెస్. అండ్ లెగ్గిన్స్ కూడా మీకు నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. సో ఇదండి ఆఫర్స్, మామూలుగా లేవు ఆఫర్స్, అందుకనే అంత క్రౌడ్ ఉంది. ఇవి తీసుకున్న వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళు తీసుకుంటే కనుక నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఇవి బాగున్నాయా లేదా, మీరు తీసుకునే తీసుకున్నారా లేదా, అసలు ఎలా ఉన్నాయి రివ్యూ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే అవి చూసి మిగతా వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేసుకుంటారు. వెళ్ళాలా వద్దా అనేది కొంచెం క్వశ్చన్ మార్క్ అనమాట. ఇది క్రిస్మస్ ధమాకా సేల్ కదండి. December eleventh, twelfth, thirteenth, fourteenth ఈ ఫోర్ డేసే ఉంటుంది ఈ రోజు నుంచి, ఓకేనా. సో అది ఇవాళ వీడియో అండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి.
ఇవి మీకు చూపించే అన్నీ కూడా మీకు షర్ట్స్, జీన్స్. ఇది కౌంటర్ అండి, బిల్లింగ్ కౌంటరు. చూడండి, క్రౌడ్ అయితే మామూలుగా లేరు. సో మేము వెళ్ళేసరికి ఇలా ఉన్నారనమాట. సో అందుకని స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ అండి అని రిమైండ్ చేస్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్స్. సో అదండి ఈ సంగతి. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా.
నాకు
తెలిసి టైమింగ్స్ వచ్చి టెన్ టు నైన్ ఉండొచ్చండి, మేబీ ఎయిట్ వరకే క్లోజ్ చేస్తారేమో, ఈ క్రౌడ్ అలా ఉందన్నమాట. సో టైమింగ్స్ అనేది not exact. వీలైతే మార్నింగ్ ఆరు మధ్యాహ్నం విజిట్ చేయండి, ఎయిట్ ఓ క్లాక్ బిలో అయితే ఇంకా బెస్ట్ అనమాట. సో అదే అండి సంగతి. పిల్లలు ఉంటే కనుక తీసుకురాబాకండి, చెమటలు బాగా పడుతున్నాయి.
సో అది.
వాళ్ళ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day, happy shopping. Don't forget to subscribe.